ఈరోజు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, ఇది మొన్న 10 రోజుల క్రితం జరిగిన కేజీఎఫ్కు ఇది ప్రతి చర్యగా మేము ఈరోజు బీసీలు అందరు కలిసి పెట్టాం. వచ్చిన జనాభా చూస్తే మీ యొక్క కేజీఎఫ్ వాళ్ళకు కానీ ఆర్జీఎఫ్ వాళ్ళకు కానీ ఇది ప్రతిచర్య అని బీసీలంతా సంఘటితం అయితే ఏ విధంగా ఉంటుందని జస్ట్ టేస్ట్ వరకే వచ్చింది. 1% కూడా కాదు. తెలంగాణలో ఉన్న బీసీ జనాభాలో వచ్చింది 1% కాదు. జస్ట్ ఇది ఏమంటారు, కొసరేసినట్టు వచ్చిర్రు. కొసరేస్తేనే ఇంతమంది వచ్చారంటే మొత్తం కావాలని వస్తే 1% వస్తే మీ యొక్క 0.5% ఉన్న రావులకు, 5% ఉన్న రెడ్డిలకు ఏ విధంగా మంట తగులుతుందో తెలియజేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టినామని, 0.5% ఉన్న వెలమలు, 5% ఉన్న రెడ్డిలు వండుకుంటే ఒక సంవత్సరం పడుతుందని చెప్పి రేవంత్ రెడ్డి, మా యొక్క బీసీలు వండుకుంటే తినడానికి మీ రెడ్డి కమ్మాలు అందరు కలిసి రావులు కలిస్తే 10 సంవత్సరాలు తినాల్సి వస్తుంది. అంత తక్కువ జనాభా ఉన్న వాళ్ళు మమ్మల్ని ఏలడానికి మీరెవరని ఖబర్దార్ అని హెచ్చరించడానికి మేము మా యొక్క బీసీలందరినీ ఐక్యం చేయడానికి మేము ఈరోజు ఈ మీటింగ్, ఈ వేదిక ఇది మూడవ తెలంగాణ ఉద్యమానికి ప్రారంభమని, రేపు రాబోయే 2028 ఎలక్షన్లో బీసీల ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచి బీసీ ముఖ్యమంత్రి, బీసీ రాజ్యం, బహుజన రాజ్యం కావడానికి ఇది మొదట అడుగని హెచ్చరిస్తున్నాం. నువ్వు పెట్టిన మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్ నువ్వు అమలు చేయకుంటే, నువ్వు సమగ్ర కులగణన చేయకుంటే, నువ్వు వార్డు మెంబర్గా గెలవకుండా నీ యొక్క 7% ఓట్లతోటి నీ యొక్క డిపాజిట్ రాకుండా చేయడానికి కంకణబద్ధమని బీసీల తరపున, ఆల్ ఇండియా ఓబీసీ తరపున అశోక్ పోషం నేను ఛాలెంజ్ చేస్తున్నానని, నువ్వు ఎన్ని ఎత్తులు వేస్తావో జిత్తులు వేస్తావో ఖబర్దార్, ఎదుర్కోవడానికి నేనున్నానని, నా సమాజం నుంచి నేను కొట్లాడడానికి, మరొక తెలంగాణ ఉద్యమం నిర్మించడానికి జయశంకర్ సార్ యొక్క స్ఫూర్తితోటి మాకు తెలంగాణ వచ్చినా కానీ మన పెద్ద మనుషుల ఒప్పందంలో జరిగిన నష్టం ఇంకా జరుగుతుందని, మా కమ్యూనిటీకి ఏ విధమైన ఉద్యోగాలు లేవని, ఏ విధమైన భూమి రాలేదని, ఏ విధమైన న్యాయం జరగలేదని నేను హెచ్చరిస్తున్నాను. ఖబర్దారని మీరు పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ తరపున అగ్రకులాలే వచ్చిర్రు, ఇప్పుడు అగ్రకులాలే ఉన్నారు. మీరెవరని మా యొక్క సామాజిక వర్గానికి మీరెవరని ఖబర్దారని నేను హెచ్చరిస్తున్నా. మా సమాజానికి నాయకత్వం వహించడానికి మేమే, ఎమ్మెల్యేలు కావడానికి మేమే, ఎంపీలు కావడానికి మేమే, ముఖ్యమంత్రి కావడానికి మేమే, నాయకత్వం వహించడానికి మేమే ఉంటామని, మీరెవరు మాకు మొసలి కన్నీళ్లు కార్చొద్దని, మాకు మీరు సానుభూతి వద్దని, సంఘీభావం ఇవ్వద్దని హెచ్చరిస్తున్నాను. ఈ మీటింగు సాక్షిగా 2028లో వచ్చే బీసీ ముఖ్యమంత్రిని ఆపడానికి నువ్వు ఎన్ని ఎత్తులు వేస్తావో జిత్తులు వేస్తావో, నీ బ్రెయిన్ వెయిట్ నా బ్రెయిన్ వెయిట్ ఒకటని, నీ తెలివి నీకంటే ఎక్కువ తెలివని, మేము బ్రిలియంట్ కాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళమని, మేము ఉత్పత్తిదారులమని, ఏ విధమైన బట్టలు కానీ అన్ని రకాల ఉత్పత్తులు తయారు చేసే క్యాష్ నుంచి వచ్చినామని చెప్పి నేను ఖబర్దారని రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా నువ్వు మేల్కొని నువ్వు ఏం చేసినా చేయకున్నా 4 సంవత్సరాలు ఏముంటుందని మీ కమ్యూనిటీ తర్వాత బీసీలు వస్తారని, బీసీలు వచ్చినాక మీరు మర్చిపోవాలి, రాజులు అనేది విషయం మర్చిపోవాలి, ఎమ్మెల్యేలను మర్చిపోవాలి, జడ్పీటీసీలు మర్చిపోవాలి, ఎంపీటీసీలు మర్చిపోవాలి, సర్పంచ్ మర్చిపోవాలి, వార్డు మెంబర్కి పోటీ వాడే వ్యవస్థ కాడికి తీసుకుపోతామని తొక్కడానికి నేను రెడీమని సిద్ధమని నేను ప్రకృతి ప్రేమికునిగా నీకు హెచ్చరిస్తున్నాను. నువ్వు ప్రకృతిని పూజిస్తే నేను ప్రకృతిని ప్రేమిస్తా. పూజించేటోడు గుడి అవతలు ఉంటాడు, ప్రేమించేటోడు గుడి కాడ ప్రకృతిని ఎంట దాన్ని హగ్గి ఆలింగం చేసుకోవడానికి, హగ్గు చేసుకోవడానికి, ముద్దు పెట్టడానికి దగ్గర ఉంటాడని నీకు నాకు తేడా ఇదని, నువ్వు ప్రకృతి ప్రేమికుడిని, ప్రకృతి ప్రేమికుడితో కాపాడుతారని ఎదుర్కోవాలని, నువ్వు నిజంగా న్యాయబద్ధంగా ఎలక్షన్ రావాలని, నువ్వు ఏ విధంగా వస్తావో ఆ విధంగా రావడానికి నీ ఎత్తులకు జిత్తులకు నీ కమ్యూనిటీ మొత్తానికి హెచ్చరిస్తున్నానని, ఖబర్దారని హెచ్చరిస్తున్నా.